आओ जी, हाँ तुम्हें शादी कर लेके आया तो
टिकट हो गए तुम्हारे।
ఏం చేయాలనా?
नहीं
उबैद भाई, उबैद भाई, उबैद भाई,
నీకెన్ని ఫోటో?
भाषा
mechanic two
mechanic two wheeler.
Mushtaq भाई।
कहीं डालना
आओ आओ।
स्टार्ट करो।
ఈరోజు మా కదిరి నియోజకవర్గ నాయకులు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి కందికుంట ప్రసాదన్న గారి ఆధ్వర్యంలో మేమంతా టీడీపీలోకి రావడం ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఎంతో లేట్ అయిపోయింది, అయినా కానీ ఈరోజు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకున్నామని మాకు అనిపిస్తుంది. ఈరోజు రాష్ట్ర ప్రజలు మరియు కదిరి నియోజకవర్గ నియోజకవర్గ ప్రజలు గమనించాల్సింది, రాజశేఖర రెడ్డి పేరు చెప్పుకొని మరొక్కసారి మోసం చేయడానికి కదిరి నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సంసిద్ధమయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బునాదులకి రాళ్ళు మోసినటువంటి కార్యకర్తల్ని అధమ స్థాయిలోకి పంపించేసి ఈరోజు చోద్యం చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నిరంకుశత్వ పాలన ఈ సందర్భంతో రెండు వేల ఇరవై నాలుగులో అంతం కావడానికి, అంతం చేయడానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. అదేవిధంగా కదిరి నియోజకవర్గంలో కందికుంట వెంకట ప్రసాద్ అనే వ్యక్తి ప్రజానాయకుడు. గత ఇరవై సంవత్సరాలకు పైగా మేము సుదీర్ఘ రాజకీయ జీవితంలో సుదీర్ఘ రాజకీయ అనుభవం గడిస్తూ ప్రజల కోసం, పేద ప్రజల కోసం పరితపిస్తూ పదవులు ఉన్నా లేకపోయినా నేను ఉంటాను అని ప్రజలందరికీ అండగా ఉంటున్నటువంటి నాయకుడు ఎవరంటే గంటా పదంగా నేను చెప్పగలం, కందికుంట వెంకట ప్రసాద్ అన్న.
T D P tiger Kandikunta Venkata Prasad K, T D P tiger Kandikunta Venkata Prasad K.
Kadiri సుదీర్ఘ
Kandikunta నాయకత్వం వర్ధిల్లాలి, ప్రసాదన్న నాయకత్వం వర్ధిల్లాలి, ప్రసాదన్న నాయకత్వం వర్ధిల్లాలి.
చంద్రబాబు నాయుడు బోలో జే.
స్వర్గీయ స్వర్గీయ నిజాం వలీ నాయ నిజాం వలీ గారి తర్వాత అంతటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే, ప్రజల గురించి అనుక్షణం పరితపిస్తున్నటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అన్న కందికుంట ప్రసాద్ అన్న తెలియజేసుకోవాలి.
परसों इन आए थे जगन का चंद्रबाबू बेटा, वहाँ मुझे फूल का हार डालता हूँ तिरुपति में हाथ मिलाता हूँ।
निकालने लो।
निकालने। हाँ।